నమస్కారం, D R focus health కి స్వాగతం. ఒక్క సిగరెట్ మానేస్తే ఎంత సమయం ఎక్కువ బతుకుతారంటే తెలుసుకుందాం. ధూమపానం శరీరానికి అనేక విధాలుగా హాని కలిగిస్తుందని అందరికీ తెలుసు. అయినప్పటికీ కొందరు ఆ అలవాటుని మానుకోలేకపోవడం వల్ల మీరు, మీ కుటుంబం, సమాజంపై కూడా ఆ ఎఫెక్ట్ బాగానే పడుతుందని గుర్తించలేకపోతున్నారు. సిగరెట్స్లో నికోటిన్తో పాటు హానికరమైన రసాయనాలు ఉంటాయి. బెంజోఫైరిన్, అక్రోలిన్, నైట్రోసమైన్లు డిఎన్తో డిఎన్ఏతో బంధిస్తాయి. అసాధారణ కణాల పెరుగుదలకు దారితీసే ఉత్పరివర్తనాలను కలిగిస్తాయి. సిగరెట్స్, బీడీ, హుక్కా, చిల్లంలు పొగతో ఇబ్బంది పెడుతుండగా కైని, గుట్కా, తమలపాకులు, జర్దాలు పొగ లేకుండానే పొగ పెడుతున్నాయి. పొగాకు కారణంగా మరణాలు, వ్యాధులు, వైకల్యాలు జరిగినప్పటికీ పొగాకుని తీసుకునేవారు మిలియన్ల సంఖ్యలో ఉన్నారనడం బాధాకరమైన విషయమే. ప్రతి సంవత్సరం ప్రస్తుత రేటు ప్రకారం పొగాకు తినేవారు రెండు వందల అరవై ఏడు మిలియన్లలో ఒకటి పాయింట్ మూడు మిలియన్లకు పైగా ఇండియాలోనే మరణిస్తున్నారు. లంగ్ క్యాన్సర్, తల, మెడ క్యాన్సర్, స్వరపేటిక, అన్నవాహిక, మూత్రాశయం, మూత్రపిండాలు, ప్యాంక్రియాస్, కడుపు క్యాన్సర్ వంటి అనేక కారణాలకు ధూమ ధూమపానం ఒక ప్రధానమైన కారణం. ఇది రక్తనాళాల సంకుచితానికి కారణమవుతుంది. ఇది అడ్డంకికి దారితీస్తుంది. తద్వారా గుండెపోటు, స్ట్రోక్, పెరిఫెరల్ వాక్యులర్స్ వ్యాధి, కాళ్ల గ్యాంగ్రీన్కి దారితీయచ్చు. లంగ్ క్యాన్సర్తో పాటు బ్రోనైటిస్, ఎంఫిసెమా, ఆస్తమా, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు పెరుగుతాయి. అందువల్ల సిగరెట్ తాగడం ఆరోగ్య సమస్యలకు కారణమని అనడంతో ఎలాంటి సందేహం లేదు. అయినప్పటికీ ధూమపానం ఒత్తిడి తగ్గిస్తుందని చాలా మంది నమ్ముతారు. ప్రజలు స్మోకింగ్ని ఫ్యాషన్గా భావిస్తున్నారు. పొగాకు వినియోగాన్ని ప్రోత్సహించకుండా అడ్వర్టైజ్మెంట్స్ ఏజెన్సీలు నియంత్రించబడతాయి. ఏదేమైనప్పటికీ సినిమాలు కూడా పరోక్షంగా స్మోకింగ్ని ఎంకరేజ్ చేస్తున్నాయి. ఇరవై తొమ్మిది శాతం మంది యువకులు సిగరెట్స్కి బానిసలుగా ఉన్నారు. వారికి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వచ్చేసరికి ఊపిరితిత్తులు, గుండె జబ్బులకి గురవుతున్నారని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. ధూమపానం చేసేవారు తమ ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా చుట్టుపక్కల వారి ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తున్నారు. Global adult tobacco survey G A T S survey ప్రకారం పెద్దవారిలో నలభై ఒక్క వేల మరణాలు నిష్క్రియ ధూమపానం కారణంగా సంభవిస్తున్నాయి. ధూమపానం చేసేవారిలో సాధారణమైన కొన్ని వ్యాధులు తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్, ఆస్తమా, శ్వాసకోశ లక్షణాలతో బాధపడుతున్నారు. నిజానికి ఒక్క సిగరెట్ మానేయడం వల్ల మీ జీవితాన్ని మరో ముప్పై సెకండ్లు పెంచుకోవచ్చని చాలా పరిశోధనలు చెబుతున్నాయి. సిగరెట్లు మానేయడం ఒక పెద్ద టాస్క్. నికోటిన్ ప్యాచ్ వంటివి కొన్ని మార్గాలు ఉన్నాయి. అలవాటుని అధిగమించడం కష్టమే అయినప్పటికీ బలమైన నిర్ణయంతో ఆ అలవాటుని దూరం చేసుకోవచ్చు. వేలాది మందికి పొగాకు జీవనోపాధి చూపిస్తోంది కాబట్టి ప్రభుత్వానికి దాని వినియోగాన్ని నిషేధించడం కొంచెం కష్టం. అయినప్పటికీ దాని హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలి. పునరావాస కేంద్రాలకు వెళ్ళి సమస్యను దూరం చేసే ప్రయత్నాలు చేయాలి. దీంతో ఆరోగ్యకరమైన భవిష్యత్తు ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, పొగ త్రాగడం వల్ల, టొబాకో నమలడం వల్ల కలిగే అనారోగ్యాలు.
ఆలోచించండి, పొగాకుని, సిగరెట్ని దూరం చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని చక్క జాగ్రత్తగా కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ హెల్త్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.